సో మేడం, ఈ PCOD సమస్య ముందు ఎప్పుడూ వినిపించాల మనకి. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క అమ్మాయి నేను ఈ ప్రాబ్లం ఫేస్ అయ్యాను ఒకానొక టైంలో అని అంటూ ఉన్నారు. అసలు ఈ పీసీఓడిని ఎలా గుర్తించాలి మేడం?
సో మీరు చెప్పినట్లుగా గతంతో పోలిస్తే ప్రస్తుత కాలంలో PCOD అనే హార్మోన్ ఇంబ్యాలెన్స్ చాలా కామన్గా వింటుంటాం. ప్రతి పది మంది ఆడవాళ్ళలో, అంటే ముఖ్యంగా పద్నాలుగు సంవత్సరాల వయసు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఆడవాళ్ళలో వచ్చే కామన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్. ఎందుకు ఇంత కామన్గా చూస్తున్నాం అన్నదానికి రెండు ప్రధాన లక్షణాలు. ఒకటి, ప్రస్తుత కాలంలో ఉండే ఫుడ్ హ్యాబిట్స్, ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడం. ఇంకొకటి, అస్సలు ఫిజికల్ యాక్టివిటీ లేకుండా కంటిన్యూస్గా కూర్చొని స్టడీ అవర్స్ పేరు మీద ఎక్కువగా స్ట్రెస్ఫుల్ బర్డెన్ లైఫ్ తీసుకోవడం, ఒత్తిడి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
జనరల్గా ఈ PCOD అనేది twenty twenty five age group వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఎవరైతే అధిక బరువుతో ఇబ్బంది పడుతుంటారో అలాంటి గర్ల్స్లో ఈవెన్ టీనేజ్లో కూడా PCOD సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. బట్ ఎప్పుడు గుర్తించాలి ఒక గర్ల్ లేదా ఒక ఉమెన్ PCOD సమస్యతో బాధపడుతుంది అన్నప్పుడు, నాలుగు ప్రధాన లక్షణాలలో ఏవైనా రెండు లేదా మూడు లక్షణాలు ఉన్నప్పుడు ఆ ఉమెన్ని అల్ట్రాసౌండ్ అబ్డామిన్కి, ఫర్దర్గా హార్మోన్ ప్రొఫైల్కి పంపించడం జరుగుతుంది. వాటిలో ఫస్ట్ లక్షణం ఏంటంటే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రుయేషన్. ప్రతి ఉమెన్, ప్రతి గర్ల్ ట్వంటీ ఎయిట్ డేస్ నుంచి థర్టీ టూ డేస్ పీరియడ్లో మెన్స్ట్రుయేషన్ రావటం, మూడు లేదా ఐదు రోజుల వ్యవధిలో ఆగిపోవడం అనేది సాధారణంగా వచ్చే మెన్స్ట్రువల్ సైకిల్. ఎవరైతే హార్మోన్ ఇంబ్యాలెన్స్తో అండ్ PCOD సమస్యతో బాధపడుతున్న వాళ్ళలో కంప్లీట్గా ఇర్రెగ్యులర్ ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్, ఒక సైకిల్ రెండు లేదా మూడు నెలలకు ఒకసారి రావటం, ఐదర్ డిలేడ్ సైకిల్స్ ఉండొచ్చు, లేదా కొంతమందిలో ఎర్లీ ఎర్లీగా రావటం, ఒకే మంత్లో టూ టైమ్స్ రావటం, వచ్చిన మెన్స్ట్రువల్ సైకిల్ ఎక్కువ రోజులు ప్రొలాంగ్ అవ్వటం, one week, ten days, fifteen days ఇలా. సో ఈ రెండు రకాల మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్లో ఏదైనా ఒకటి ఉన్నప్పుడు అది ఫస్ట్ లక్షణం అనక పరిగణించవచ్చు. And second stage, weight gain అవ్వటం. సాధారణంగా మనం హైట్కి తగ్గట్టు వెయిట్, బిఎంఐ అనేది కరెక్ట్గా ఉండాలి, between twenty five to twenty eight. So ఎవరైతే ఉండాల్సిన హైట్ కంటే ఎక్కువగా వెయిట్ ఉంటారో వాళ్ళు అధిక బరువుతో బాధపడుతున్నట్లుగా నిర్ధారించడం జరుగుతుంది. సో ఈ బిఎంఐ అనేది twenty five above and thirty above ఉన్నప్పుడు ఆ గర్ల్ లేదా ఆ ఉమెన్ అధిక బరువు సమస్యతో బాధపడుతున్నట్లుగా చూడవచ్చు. సో ఈ వెయిట్ కూడా ఎలా పెరుగుతారు? హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న అమ్మాయి, ఎగ్జాంపుల్ హైపోథైరాయిడ్ కావచ్చు, PCOD లాంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న ఉమెన్ చాలా ఫాస్ట్ వెయిట్ గెయినింగ్ ఉంటారు. విత్ ఇన్ ఒక మంత్లోనే రెండు లేదా మూడు కేజీలు పెరగటం, ఆరు నెలల వ్యవధిలో పది కేజీలు పెరగడం, ఇలా తక్కువ టైంలో ఎక్కువ బరువు కనుక పెరగటం కూడా పీసీఓడిలో ఒక లక్షణంగా పరిగణించవచ్చు. And second thing, skin changes. నార్మల్గా స్కిన్ ఉండవలసిన దానికంటే డార్క్గా ఉండటం, నల్లగా మందంగా తయారవ్వటం, అండ్ దీంతో పాటుగా విపరీతమైన పింపుల్స్ ఫామ్ అవటం, అంటే ఈ స్కిన్ చేంజెస్ కూడా పీసీఓడిలో ఉండే ప్రధానమైన సిమ్టమ్గా చెప్పవచ్చు.
ఎస్పెషల్లీ ఈ డార్క్నెస్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అంటే మెడ భాగంలో ఉంటుంది అండ్ ఆర్మ్పిట్స్లో ఉంటుంది.
హ్మ్.
సో ఒక ఉమెన్ హార్మోన్ ఇంబ్యాలెన్స్తో చాలా రోజులతో సఫర్ అవుతున్నప్పుడు మనం ఈవెన్ చూసి కూడా డయాగ్నోస్ చేసిన కేసులు ఉన్నాయి. మెడ అనేది స్వెల్లింగ్ అవ్వటం, డార్క్గా పిగ్మెంటేషన్ నల్లగా మారటం, ఎక్స్పోజ్డ్ ఏరియాస్ చేతులు ఇవన్నీ కూడా నల్లగా మారటం కూడా పీసీఓడిలో ఉండే స్కిన్ చేంజెస్లో ఒక లక్షణంగా చూడవచ్చు. నార్మల్గా టీనేజ్లో వచ్చే సింపుల్ యాక్నే వేరు, హార్మోన్ ఇంబ్యాలెన్స్తో సఫర్ అయ్యే ఉండే అమ్మాయిల్లో యాక్నే కూడా అంటే విపరీతమైన స్వెట్తో, విపరీతమైన ఆయిల్ ప్రొడక్షన్తో యాక్నే ఫామ్ అవటం అనేది పీసీఓడిలో ఉండే ఒక లక్షణం. అండ్ ఫోర్త్ లక్షణం వచ్చేసి హెయిర్ ఫాల్. విపరీతమైన హెయిర్, తల భాగంలో ఉండే హెయిర్ రాలిపోవటం, అబ్నార్మల్ ఫేసెస్లో, అన్వాంటెడ్ ప్లేసెస్లో, అంటే ఎగ్జాంపుల్ ఫేస్ మీద, హ్యాండ్స్ మీద థిక్గా హెయిర్ పెరగటం. సో ఈ నాలుగు లక్షణాలలో ఎవరిలో అయితే రెండు లేదా మూడు లక్షణాలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ గర్ల్ని లేదా ఉమెన్ని ultrasound abdomen and F S H, L H hormones అనేవి అడ్వైస్ చేయడం జరుగుతుంది. సో ఈ అల్ట్రాసౌండ్ అబ్డామిన్ ఏం చూపిస్తుంది అంటే ఓవరీస్లో, అండాశయాల్లో నీటి బుడగలు ఎక్కడ ఉన్నాయి, ఐదర్ రైట్ ఓవరీ ఎఫెక్ట్ అయిందా, లెఫ్ట్ ఓవరీ ఎఫెక్ట్ అయిందా, కొంతమందిలో రెండు కూడా ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ అల్ట్రాసౌండ్ అనేది క్లియర్ కట్గా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని మెడికేషన్ అనేది అడ్వైస్ చేయడం జరుగుతుంది. హోమియోపతి వల్ల పీసీఓడికి ఉండే అడ్వాంటేజ్ ఏంటి అంటే, సాధారణంగా allopathy medication and instant relief కోసం వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే టెంపరీగా ఆ మంత్ మెడికేషన్ యూజ్ చేసినప్పుడు ఆ మంత్ స్టై సైకిల్, మెన్స్ట్రువల్ సైకిల్ ప్రాపర్గా రావటం, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో తగ్గడం, స్కిన్ చేంజెస్ నార్మల్కి రావడం జరుగుతుంది. బట్ ఎప్పుడైతే మెడికేషన్ ఆపేస్తామో ఇమ్మీడియట్గా మళ్ళీ రిపీట్ అవుతుంది. అంటే ప్రాబ్లం అనేది కంప్లీట్గా సాల్వ్ అవ్వకుండా రికరెన్స్ అవుతుంది. హోమియోపతిలో ఏంటంటే మేము ప్యూర్గా జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ అనేది అడ్వైజ్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు లైఫ్ స్టైల్ చేంజెస్ అడ్వైస్ చేయడం అండ్ వెయిట్ లాస్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఒత్తిడికి దూరంగా ఉండే, మానసికంగా ప్రెజర్ లేకుండా ఉండే కౌన్సిలింగ్ చేయడం. సో ఇటువంటివన్నీ ప్రాపర్గా తీసుకొని వెళ్ళటం వల్ల హోమియోపతి కూడా ఇంటర్నల్గా హార్మోన్స్ని సెట్ చే చేయడం జరుగుతుంది. దీనివల్ల ఒక కోర్స్ కనుక తీసుకున్నట్లయితే either six months, eight months, ఎక్కువ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో మేబీ వన్ ఇయర్ పట్టొచ్చు. ఇలా ఇంటర్నల్గా హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది అల్టిమేట్గా ఫైనల్ టార్గెట్. దీనివల్ల ఏమవుతుంది అంటే కోర్స్ ఆపేసిన తర్వాత, మెడికేషన్ ఆపేసిన తర్వాత కూడా తగ్గిన ప్రాబ్లమ్స్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూస్తుంటాం. ఎగ్జాంపుల్ ఒక కేసు చూసుకున్నట్లయితే ఒక ఉమెన్ మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్ అవుతుంది, చిల్డ్రన్ లేకుండా వచ్చారు, అంటే ఇన్ఫర్టిలిటీ సమస్యతో వచ్చారు. రిపోర్ట్స్ అన్నీ చూసిన తర్వాత PCOD సమస్య ఉన్నట్లుగా రెండు అండాశయాల్లో నీటి బుడగలు అనేది క్లియర్గా కనిపించడం జరిగింది. సో తనకు నేను ఒక వన్ ఇయర్ ట్రీట్మెంట్ అడ్వైస్ చేశాను.
ఆఫ్టర్ ట్రీట్మెంట్ రెండో నెల మూడో నెలలో తనకు ఈ చేంజెస్ అనేవి కనిపించాయి. అంటే మెన్స్ట్రువల్ సైకిల్స్ ప్రాపర్గా రావటం అండ్ డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి వెయిట్ లాస్ అవ్వటం, సో మూడ్ స్వింగ్స్ ఇవన్నీ కూడా సెకండ్ అండ్ థర్డ్ విజిట్లో క్లియర్గా సెట్ అవుతూ రావడం జరిగింది. ఎయిత్ మంత్లో తను కన్సీవ్ అయింది అండ్ విత్ ఇన్ డ్యూరేషన్ తర్వాత ఒక బేబీ గర్ల్ ఉంది. సో ఈవెన్ సెకండ్ చైల్డ్కి వెళ్ళడానికి తనకు ట్రీట్మెంట్ అవసరం పడదు, ఎందుకంటే పాస్ట్లో ఆమె కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ తీసుకుంది కాబట్టి ఒకసారి తీసుకొని క్యూర్ అయిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అవ్వదు. సో సెకండ్ చైల్డ్కి ఇటువంటి ఇబ్బందులు అనేవి రాకుండా కంప్లీట్గా సొల్యూషన్ అనేది జరుగుతుంది.
అవసరం.
సో ఇది హోమియోపతి వల్ల వచ్చే advantage.
Thank you ma'am, thank you so much.